జై శ్రీరామ్ అందరికీ. ఈరోజు ఈ వీడియో చేయడం కారణం ఏంటంటే, ఓ హిందూ మేల్కో. నిజంగా మన అందరం కూడా మేల్కోవాలండి. ఆ సమయం ఆసన్నమైంది. ఎందుకంటే చూసారా, పశ్చిమ బెంగాల్లో ఇలాంటి దారుణాలు జరుగుతున్నాయి. ఇది చాలా బాధాకరమైన సంఘటన. ఇది ఇలా ఉంటే రేపు మన తెలంగాణలో కూడా ఈ సంఘటన జరగచ్చు, నిజంగా జరగచ్చు. ఎందుకంటే మనందరం కూడా ఇంకా మేలుకుంటలేం. మనకు కులం కావాలి కానీ మతం అవసరం లేదు. నేనేమంటానంటే కులం అనేది మన గడప వరకే ఉండాలి. ఆ తర్వాత మనందరం హిందువులం. మన సనాతన ధర్మం, ధర్మం కోసం అందరం కూడా ఒక ఛత్రపతి శివాజీలాగా ముందుకు వచ్చి యుద్ధం చేయాలి. యుద్ధం చేయడం అంటే ఏమిటండి? మన ధర్మం కోసం మనందరం కూడా నిలబడడం. ఇక ఎందుకు ప్రధానమైన శత్రువు ఎవరంటే హిందువేనండి. ఎగ్జాంపుల్ చెప్తాను, మా గుళ్ళో జరిగిన సంఘటన. నేను గుళ్ళో ఒకరోజు వేద వేద మంత్రోచ్చరణ మధ్య స్వామికి అభిషేకం జరుగుతుంది. ఇక విచి విచిత్రం ఏమిటంటే మా కాలనీలో అందరూ కూడా హిందువులే ఉంటారు. ఒక్క ముస్లిం కూడా ఒక్క క్రిస్టియన్ కూడా ఉండడు, అందరూ హిందూసే ఉంటారు. ఇక అతను ఏం చేశాడంటే పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. గుళ్ళో ఊక మైకులు పెట్టి మన పూజలు బాగా మంత్రోచ్చరణ వల్ల మాకు డిస్టర్బెన్స్ అవుతుంది, మా పిల్లలు చదువుకోలేకపోతున్నట. విచిత్రం ఏమిటంటే చూడు, ఒక హిందువై ఉండి మన ధర్మం పట్ల వాడే అలా ప్రశ్నిస్తున్నప్పుడు ఇక పరాయి మతం అని ఏమంటామండి? ఇక మన హిందుత్వం గురించి చెప్తాం. ఇక మన హిందుత్వంలో ఉన్న మన హిందువులకు ఒక్కరు కూడా భగవద్గీత చదవరు, ఒక్కరికి కూడా అసలు బొట్టు ఎందుకు పెట్టుకోవాలో తెలియదు, అసలు గుడికి ఎందుకు పోతున్నామో తెలియదు. తెలుసుకుందామని చెప్పేటోళ్ళు ఉన్నా వినరు. సరే మనం చెప్దామని ప్రయత్నించిన వితండవాదం. ప్రతి ఇంట్లో ఒక హేతువాది పుడుతున్నాడండి ఈ మధ్యకాలంలో. అందరూ ఇప్పుడు తల్లిదండ్రులే దాన్ని ఆ విధంగా వ్యతిరేకిస్తుండగా సత్సంతానం ఏం తెలుస్తుందండి? కనుక ధర్మం గొప్పతనం అనేది ఫస్ట్ తల్లిదండ్రులు తెలుసుకోవాలి. తెలుసుకుని మన సంతానానికి చెప్పడం ద్వారా మన సంతానంకు అర్థమవుతుంది అసలు మన హిందుత్వం అంటే ఏంటి, మన హిందుత్వాన్ని మనం రక్షించుకోవచ్చు. ముస్లిం చూడండి, అసలు.